హాయ్ అండి, ప్రేమంటారా 65వ భాగం వినండి. అలా మాట్లాడుతున్న తండ్రిని చూస్తుంటే ఏదో కలలా ఉంది నీలుకి. ఏంటి డాడీ ఇది, సడన్గా నన్ను వేరు చేసి మాట్లాడుతున్నారు అంది. ఏదో చెప్పబోయాడు ఉదయ్. ప్లీజ్ డాడీ, ఇక నేనేమీ వినాలి అనుకోవడం లేదు, ప్లీజ్ వెళ్ళిపోండి అందరు ఇక్కడి నుండి అంది నీలు. నీలు అన్నాడు కౌశిక్. ప్లీజ్ కౌశిక్, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అంది. ముగ్గురు మాట్లాడకుండా వెళ్ళిపోయారు. లాన్లో అలా కూర్చుని ఉండిపోయింది నీలు. ఇది కలలో కూడా ఊహించలేదు. అక్కడ అక్షు క్రిష్కి ఫోన్ చేసింది. ఏమన్నారు డాక్టర్ అంది. వెళ్ళొచ్చన్నారు, కానీ రేపు ఒక టెస్ట్ చేస్తారు, అదయ్యాక ఎప్పుడు వెళ్ళేది చెప్తారు. నువ్వు నా ఎదురుగా నాతో మాట్లాడుతూ ఉంటే ఇలాగే అవుతుంది, అంతా నార్మల్ అవుతుంది, నాకు ముందే తెలుసు అన్నాడు క్రిష్. అక్కడికి వెళ్ళినా రోజూ మాట్లాడు, మనసులో పెట్టుకుని మౌనంగా కూర్చోకు అంది అక్షు. ఏంటి నీ వాయిస్ డల్గా ఉంది అన్నాడు. ఏం లేదురా, ఈరోజు కాలేజీ నుండి వస్తుంటే అంటూ జరిగిందంతా చెప్పింది. తెలుసుకుని ఏం చేస్తాడట, ప్రతి వారికి ఇది ఒక అలవాటైంది. పక్కోడి విషయాలంటే ఇంట్రెస్ట్ ఎక్కువ, చేసి మాట్లాడమను, వచ్చిన నష్టమేమీ లేదు. మనల్ని విడదీయడం ఎవ్వరి వల్ల కాదు. ఆ విషయం నీలుకు అర్థమైంది, వీడికి అర్థం కావాలంతే, వదిలే అన్నట్టు అన్నవాళ్ళు ఒక 4 డేస్లో వచ్చేస్తున్నారు అన్నాడు. ఫోన్ చేశారా? నాకు చేయలేదు అంది అక్షు. ఆ టైంలో కాలేజీలో ఉంటావు, అందుకే ఇప్పుడు చేస్తారులే అన్నాడు. కౌశిక్ ఫోన్ చేశాడా అంది అక్షు. లేదు, ఏమైందో తెలీదు, ఇప్పటి వరకు ఫోన్ లేదు అన్నాడు. నీలు ఏమైనా ఫోన్ చేసిందా అంది. లేదు, అక్కడ ఏం జరుగుతుందో తెలీదు. ఇప్పుడు ఏం జరుగుతుంది అని చేశాననుకో వదలదు, పట్టుకుంటుంది. డాడీ వాళ్ళకి చేశాననుకో నీకెందుకు ఆ విషయాలు అంటారు. అందుకే కౌశిక్ ఫోన్ చేస్తాడులే అని వెయిట్ చేస్తున్నాను అన్నాడు క్రిష్. నీలుకి చెయ్యకు, తనిక్కడున్నట్టు మనకు తెలియనట్టు మర్చిపోకు అంది. అవును చెయ్యను అన్నాడు. నర్మదా అటుగా వస్తూ, క్రిష్ అయితే కనుక మేము రేపు వెళ్తున్నామని ప్రియాతో చెప్పమను అంది. నేను మళ్ళీ చేస్తాను బాయ్ అని కాల్ కట్ చేసింది అక్షు. అప్పుడే వెళ్తావా అత్తయ్య? అన్నయ్య వాళ్ళు 4 డేస్లో వస్తున్నారట, వాళ్ళు వచ్చే వరకు ఉండొచ్చు కదా అంది అక్షు. ఎవరే వస్తుంటా అంటూ లోపల నుండి వచ్చారు సాహితీ, గ్రీష్మ. ఆ సాహితీ, నీకో గుడ్ న్యూస్, రామొస్తున్నాడు అని వెంటనే నర్మదా అక్కడ ఉంది అని, అదే మనం వెళ్దాం అనుకున్నాం కదా రిషికొండకి, అందుకే రామ్ వాళ్ళు వస్తున్నారు అని చెప్తున్నాను అంది. నర్మదాకి అర్థమైంది, సాహితీ రామ్ ఇద్దరూ ప్రేమలో ఉన్నారా, నేనున్నానని మాట మారుస్తోంది, చూద్దాం అనుకుంది మనసులో.
వస్తున్నారా ఇద్దరు? అయితే మొన్న వెళ్తున్నప్పుడు చెప్పాను, మీరొచ్చేసరికి మీకు సంబంధం రెడీగా ఉంచుతాను అని. అన్నట్టుగానే రెడీ చేశాను ఇద్దరికి. వాళ్ళని చూసి వాళ్ళు ఓకే అనుకుంటే ఇక పెళ్ళే అంది నర్మద. నాకు తెలియకుండానే వాళ్ళిద్దరికీ సంబంధాలు చూసావా నువ్వు? వాళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలో నీకు చెప్పారా అంది అక్షు. చెప్పారు కదా, వాళ్ళకి పెద్ద పెద్ద చదువులు చదివే అమ్మాయిలు వద్దంట. ఓన్లీ ఇంటర్ డిగ్రీ చదివే అమ్మాయిలను చూడమన్నారు. మా ఊర్లో ఉన్నారు ఇద్దరు, చాలా బాగుంటారు, కానీ పెద్దగా చదువుకోలేదు. వాళ్ళని చూస్తే తప్పకుండా ఒప్పుకుంటారు అనే నమ్మకం నాకుంది. మొన్నొచ్చినప్పుడు ప్రియాతో కూడా అన్నాను. వాడికి ఇష్టమే అంటే నాకు ఇష్టమే అంది ప్రియా. మీ డాడీకి ఇంకా చెప్పలేదు, వాడు నా మాట కాదనడని నా నమ్మకం అంది నర్మద. ముగ్గురు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. సాహితీ కళ్ళల్లో తడి. నర్మదాకు అర్థమైంది సాహితీ రామ్ని ఇష్టపడుతుంది అని. అలాగే గ్రీష్మ కూడా సిద్ధుని ఇష్టపడుతోందా? ముందు తెలుసుకోవాలి, అప్పుడు అసలు నిజం చెప్పాలి వీళ్ళకి అనుకుంది నర్మద. ఎవరికి సంబంధాలంటున్నావు అంటూ వచ్చాడు నరేష్. ఖచ్చితంగా వీడు నా ప్లాన్ చెడగొట్టేస్తాడు అనుకుంది నర్మద. నీకు సంబంధించిన విషయం కాదు, కాసేపు నువ్వు మాట్లాడకు అంది నర్మద. ఏదో పెళ్లి సంబంధం మీ ఊరు అన్నావు, ఎవరికి? రామ్కి సిద్ధుకునా? బయట సంబంధాలు ఎందుకు, వీళ్ళిద్దరూ ఉన్నారుగా సాహితీ గ్రీష్మ అన్నాడు. వీడు మొదలు పెట్టాడు, ఇక వదలడు. ప్రదీప్ వైపు చూసింది వీడిని ఆపు అన్నట్టు. నర్మద చూపే అర్థమైంది ప్రదీప్కి. నరేష్ని చూస్తూ, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో మనం అడగడం బాగోదు, వాచ్మెన్తో మాట్లాడదాం అనుకున్నావు, మళ్ళీ ఇక్కడ కబుర్లేసావు, నడు అన్నాడు ప్రదీప్. ఇప్పుడే కదరా మాట్లాడొచ్చాము అంటూ ప్రదీప్ని చూసి సరే రా వెళ్దాం అంటూ బయటికి నడిచాడు నరేష్. వెనకే వస్తూ, నందు ఏదో మాట్లాడుతోంది వాళ్ళతో, వద్దు అంటోంది కదా, అయినా మాట్లాడుతున్నావు, నువ్వు మారలేదురా బాబు అన్నాడు ప్రదీప్. అర్థమైంది, కాకపోతే కొంచెం లేటుగా అర్థమైంది అంతే. నడు అలా తిరిగొద్దాం, ఈలోపు వాళ్ళు మాట్లాడడాలు అవుతాయి అన్నాడు నరేష్. అదే బెస్ట్రా బాబు, నడు అన్నాడు ప్రదీప్. ఇప్పుడు చెప్పండి అమ్మాయిలు, నరేష్ అంకుల్ అన్నట్టు మీ ఇద్దరికి అలాంటి అభిప్రాయం ఏమైనా ఉందా అంది నందు. ఉంటే మాత్రం ఏంలే ఆంటీ, వాళ్ళకి చదువుకున్న అమ్మాయిలు వద్దు కదా అంది గ్రీష్మ. చదువుకున్న అమ్మాయిలు ఏ పాపం చేశారో అంది సాహితి. నువ్వు సరిగ్గా విన్నావా అత్తయ్య? వాళ్ళు చదువుకున్న అమ్మాయిలే కావాలి అన్నారేమో అంది అక్షు. ఏంటి ముగ్గురు కలిసి ఏదైనా గూడుపుటాని చేస్తున్నారా? వాళ్ళిద్దరికీ సంబంధాలు చూశాను అంటే ముగ్గురు ఉలిక్కిపడుతున్నారు, ఏంటి సంగతి అంది సాహితి గ్రీష్మ దగ్గరికి వచ్చి. అలాంటిది ఏం లేదా ఆంటీ అంది సాహితి. ఇద్దరి చెవులు పట్టుకుని ఏంటి సంగతి ముందు నాకు చెప్పండి అంది నర్మద.
అలాంటిదేం లేదాంటీ, ప్రామిస్ అంది గ్రీష్మ. ఓకే అయితే మరి నేను మాట్లాడతాను. సాహితీకి సిద్ధుకి, రామ్కి నీకు, ఓకేనా అంది నర్మదా నవ్వుతూ. ఆంటీ మీరు కొంప ముంచేలా ఉన్నారు, రివర్స్ చేయండి అంది గ్రీష్మ. అనుకున్నాను మీ ముఖం చూసిన వెంటనే నాకు తెలియకుండా మాట మారిస్తే నాకు తెలీదా అంటూ అక్షు దగ్గరకు వచ్చింది. వాళ్ళ అభిప్రాయం తెలిసేదాకా చెప్పొద్దన్నారు, అందుకే తర్వాత చెప్దామని నీకు చెప్పలేదు అంది అక్షు. ప్లీజ్ ఆంటీ, ముందు మీరు చెప్పొద్దు, వాళ్ళిద్దరి మనసులో ఏముందో అడిగిన తర్వాత అప్పుడు చూద్దాం అంది గ్రీష్మ. ప్లీజ్ ఆంటీ, మా డాడీకి చెప్పకండి అంది సాహితి. నువ్వు మీ డాడీ గురించి బెంగ పెట్టుకోకు, వాడే అడిగాడు నన్ను ఈ ఫ్యామిలీలో ఎవరికైనా ఇస్తే బాగుంటుంది అని అంది నర్మద. అవునా, కంగ్రాట్స్ అయితే నీకు అన్నారు అక్షు గ్రీష్మ. మీరేనా వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అనిపించిందా అంది నర్మద. ఏమో తెలీదు, వచ్చాక అడగాలి అంది అక్షు. అలా అయితే నేను కూడా ఉంటాలే, వచ్చాక అందరం కలిసి వాళ్ళ ఒపీనియన్ ఏంటో కూడా తెలుసుకుందాం అంది నర్మద. వాళ్ళ ఒపీనియన్ తెలిసే వరకు మా మమ్మీకి కూడా చెప్పకండి ఆంటీ అంది గ్రీష్మ. ఓకే, ఎవ్వరికీ చెప్పను సరేనా అంది నర్మద. మేం రావచ్చా లోపలికి అన్నాడు నరేష్. ఎందుకు పర్మిషన్ అడుగుతున్నావు, రా అంది నర్మద. బయట వాకింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ వర్షం పడుతోంది, అందుకే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాం అన్నాడు నరేష్. సారీ నరేష్, హట్ అయ్యావా అంది నర్మద. మీరెవరన్నా నేను ఫీల్ అవ్వను, నువ్వు హట్ అయ్యావేమో అని నేను అనుకుంటున్నాను అన్నాడు నరేష్. ఏమైంది అంకుల్, ఎందుకు సారీ చెప్తున్నారంటే మీకు అంది గ్రీష్మ. నాకు అలా అలవాటు, ఏదో ఒకటి చేసి సారీ చెప్తాను, లేదా చెప్పించుకుంటాను అన్నాడు నరేష్. అమ్మా అన్నీ రెడీ చేసేసాను, నువ్వు ఒక్కసారి రావాలి అంది అనంత అక్కడికొచ్చి. వస్తున్నాను అంటూ కూడా వెళ్ళింది నర్మద. తండ్రి ముఖం చూడ్డానికి సిగ్గుపడుతోంది సాహితి. గ్రీష్మ, అక్షు ఇద్దరూ సాహితీ చేయి పట్టుకుని వాళ్ళ రూంలోకి తీసుకువెళ్లారు. అబ్బో, మేడంకి సిగ్గుపడ్డం కూడా వచ్చేసింది అంది గ్రీష్మ. నువ్వు కొంచెం గ్రీష్మకి నేర్పాలి సిగ్గుపడ్డం అంది అక్షు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.